Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా machiraju bhakti ప్రేక్షకులందరికీ కూడా ఆ పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు machiraju bhakti ప్రేక్షకులకి ఆ సదాశివుడు అనుగ్రహించాలని కోరుకుంటూ, మహాశివరాత్రి పర్వదినం నాడు పూజలు ఏ విధంగా చేయాలో, మహాశివరాత్రి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో వీటన్నిటినీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు lingodbhava సమయంలో శివుడికి పూజ ఎలా చేస్తే సంవత్సరం మొత్తం శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయో, lingodbhava సమయం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు రాత్రి 11:30 నుంచి అర్ధరాత్రి 1 గంట మధ్య ప్రాంతంలో ఉన్న మళ్ళీ చెప్తాను. మహాశివరాత్రి పర్వదినం రోజు lingodbhava సమయంలో శివుడికి ఎలా పూజ చేస్తే సంవత్సరం మొత్తం శివానుగ్రహం వల్ల అఖండ రాజయోగం కలుగుతుందో, భోగభాగ్యాలు కలుగుతాయో, శివరాత్రి రోజు lingodbhava సమయం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు రాత్రి 11:30 నుంచి అర్ధరాత్రి 1 గంట మధ్య ప్రాంతంలో ఉన్న సమయాన్ని lingodbhava కాలము అనే పేరుతో పిలుస్తారు. ఈ lingodbhava కాలాన్ని 4 భాగాలుగా విభజించాలి. అలా విభజించి ఒక్కొక్క సమయంలో శివుడికి ఒక్కొక్క రకంగా పూజ చేస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మొదటి భాగంలో శివుడికి ఆవు పాలతో అభిషేకం చేయాలి, పద్మ పుష్పాలతో పూజ చేయాలి, పులగం శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత lingodbhava కాలంలో ఉన్నటువంటి రెండవ భాగంలో శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తూ తులసి దళాలతో పూజ చేయాలి, శివుడికి పాయస నైవేద్యం సమర్పించాలి. అలాగే lingodbhava కాలంలో మూడవ భాగంలో శివుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తూ మారేడు దళాలతో పూజ చేస్తూ నువ్వులు కలిపిన అన్నాన్ని శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక lingodbhava కాలంలో ఆఖరి భాగంలో శివుడికి తేనెతో అభిషేకం చేస్తూ తుమ్మి పూలతో పూజ చేస్తూ తెల్లటి అన్నాన్ని శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. అంటే రాత్రి 11:30 నుంచి 1 గంట మధ్య ప్రాంతం, ఈ గంటన్నర సమయాన్ని, అంటే ఈ 90 నిమిషాల సమయాన్ని 4 భాగాలుగా విభజించుకోవాలి.
ఒక్కొక్క భాగంలో ఇలా ఒక్కొక్క రకంగా శివ పూజ చేసినట్లయితే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే పరమేశ్వరుడి దగ్గర ఎర్రటి కొత్త మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించి దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని చదివితే మహాపుణ్యం కలుగుతుంది. శివానుగ్రహం వల్ల జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి శివరాత్రి రోజు మీరేం చేయాలంటే ఉదయం పూట కానీ సాయంత్రం కానీ lingodbhava సమయం కానీ ఎప్పుడైనా సరే ఎర్రటి కొత్త మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాలు పెట్టండి. దారిద్ర్య దహన శివస్తోత్రం చదవండి. మహాపుణ్యము, జన్మజన్మల దరిద్రాలు తొలగిపోవటం జరుగుతాయి. అలాగే శివరాత్రి రోజు తెల్లటి అన్నం తీసుకుని ఆ తెల్లటి అన్నాన్ని శివలింగంలాగా తయారు చేసి ఆ తెల్లటి అన్నంతో చేసిన శివలింగానికి పుష్పాలతో పూజ చేసి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ తెల్లటి అన్నంతో చేసిన శివలింగాన్ని ఎక్కడైనా పారే నీళ్లల్లో విడిచిపెడితే ధనానికి సంవత్సరం పాటు కొరత ఉండదు, ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజు మీరు శివుడికి ఏ పుష్పాలు సమర్పించినా సరే పుష్పాల మధ్యలో దవనం కట్టి ఆ పుష్పమాలికలు శివుడికి సమర్పించండి. ఎందుకంటే దవనం గొప్పతనం గురించి మనకు అగ్నిపురాణంలో చెప్పారు. అగ్నిపురాణం ఏం చెప్పిందంటే సాక్షాత్తు భైరవుడే భూలోకంలో శివుడి ఆజ్ఞ ప్రకారం దవనం అనే పేరు కలిగిన చెట్టుగా ఆవిర్భవించారని శివమహాపురాణంలో చెప్పారు. కాబట్టి దవనం అంటే శివుడికి చాలా ఇష్టం. పుష్పాల మధ్యలో దవనం కట్టి దవనం కట్టిన పుష్పమాలికను శివుడికి గనక శివరాత్రి రోజు సమర్పిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే శివరాత్రి రోజు శివుడికి ఒక తాంబూలం సమర్పించడం ద్వారా కూడా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తాంబూలం ఏంటంటే పంచ సౌగంధిక తాంబూలము. మనకి పంచ సౌగంధికాలను ఉంటాయి. అవేంటంటే యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు. ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అంటారు. రెండు తమలపాకుల్లో యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు, ఈ పంచ సౌగంధికాలు ఉంచి రెండు వక్కలు ఉంచి అరటి పండ్లు ఉంచి శివుడి దగ్గర తాంబూలం ఉంచి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఆ తాంబూలం ప్రసాదంగా స్వీకరిస్తే అనేక జన్మల పాటు శివానుగ్రహం కలుగుతుంది, మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేరుతాయి. ఇలా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రాత్రిపూట lingodbhava సమయాన్ని 4 భాగాలుగా చేసుకుని ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క రకంగా శివపూజ చేయండి. శివరాత్రి రోజు శివపూజలో ప్రత్యేకమైనటువంటి తాంబూలం సమర్పించండి. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి విధులు ఆచరిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలలో దాగి ఉన్నటువంటి పరమార్థాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి విధులు పాటిస్తే ఆయా దేవీ దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా మీరు ఆచరించే విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా machiraju bhakti ప్రేక్షకులందరికీ ఆ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆ పరమశివుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగింపజేయాలని కోరుకుంటూ శివరాత్రి నుంచి సంవత్సరం పాటు తిరుగులేని విధంగా ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.